జై congress,
జై congress, జై కవ్వంపల్లి, జై కవ్వంపల్లి, జై కవ్వంపల్లి, జై కవ్వంపల్లి, జై జై కవ్వంపల్లి, జై కవ్వంపల్లి, జై జై కవ్వంపల్లి. కవ్వంపల్లి గారి సత్యనారాయణ గారి నాయకత్వం.
ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఆనాడు రెండు వేల పద్దెనిమిది నుండి గత ప్రభుత్వ పది సంవత్సరాలు ఉన్నప్పుడు congress పార్టీలో ఎవరు కూడా లేరు. ఈ దొర అహంకార పూరితంగా వేరే పార్టీ నుంచి ఎలక్షన్ మూమెంట్ లో వచ్చి టికెట్ తెచ్చుకొని పోటీ చేసిన ఘనత ఈ వెలిచాల రాజేందర్ రావుకు ఉంది. ఆనాడు నీ ఎంబడి ఎవరు కూడా లేరు rajender rao గారు, గుర్తుపెట్టుకొని ఈ కవ్వంపల్లి సత్యనారాయణ దగ్గరికి పోయి నువ్వు ఆయన దగ్గరికి పోయి ఆయన ఆశీస్సులు తీసుకొని వస్తే ఆనాడు ఈ దళిత జాతి అంతా వచ్చి నీ ఎంబడి తిరిగి ఈ కరీంనగర్ జిల్లాలో నీకు రెండో స్థానం వచ్చిందంటే ఈ దళిత జాతి ఆ కవ్వంపల్లి సత్యనారాయణ గుర్తుపెట్టుకో. ఆనాడు congress పార్టీ జెండా మోయడానికి కూడా ఎవరు అగ్రవర్ణాలు రాకపోతే కవ్వంపల్లి సత్యనారాయణ భుజాల మీద వేసుకొని దళితులందరినీ ఏకం చేసి కరీంనగర్ జిల్లాలో congress పార్టీని బతికించి ఈ రోజు అధికారంలోకి తెచ్చిన ఘనత కూడా కవ్వంపల్లి సత్యనారాయణ గుర్తు తెచ్చుకో. ఈ దొర అహంకార పోకడలను ఇక కూడా మర్చిపోతున్నాడు. ఆనాడు నిజాం పరిపాలనప్పుడు కూడా దొరలను తరిమి కొట్టిన కరీంనగర్ గడ్డ ఈ రోజు కూడా మీరు అదే తయారవుతారు. ఈనాడు తరిమి కొట్టాలంటే దళితులే మీకు నిజమైన సైనికులు, మిమ్మల్ని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు బేషరతుగా వెంటనే కవ్వంపల్లి సత్యనారాయణకు క్షమాపణ చెప్పాలని మేము దళిత పార్టీ నుంచి, దళిత సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున నిరసన చెప్పి మీ ఇల్లు కూడా ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని మేము హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ వెలిచాల rajender rao గారని మేము దళిత సంఘాల నుంచి హెచ్చరిస్తున్నాం.